నమస్తే, welcome to our channel. నేను సిరి. సాయి ధరమ్ తేజ్ గారు అయితే ఇంకా ఇన్స్టాలో ఇంకా ట్విట్టర్లో అయితే అల్లు అర్జున్ గారిని, అల్లు స్నేహ గారిని అయితే అన్ఫాలో చేశారు. అసలు అన్ఫాలో చేయడానికి గల కారణాలు ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే సాయి ధరమ్ తేజ్ గారు ఆ ఏమో మరి కారణాలు అయితే తెలియదు, సడన్ గా అల్లు అర్జున్ గారి ఇంకా స్నేహ గారి అకౌంట్ అయితే అన్ఫాలో చేశారు. ఎందుకంటారు?
సో ఇప్పుడు ఇదే సోషల్ మీడియా నిన్నటి నుంచి కూడా చర్చనీయాంశమైనటువంటి విషయం.
హాట్ టాక్.
అట్లాగే చాలా అల్లు ఫ్యాన్స్ ఏమో ట్రోల్ చేస్తున్నటువంటి సందర్భం, మెగా ఫ్యాన్స్ అయితే సాయి తేజ్ని ప్రశంసిస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మన అందరికీ తెలుసు. సో సరిగ్గా పోలింగ్కి రెండు రోజుల ముందు, అంటే చివరి రోజు, ఎలక్షన్ క్యాంపెయిన్ చివరి రోజు అల్లు అర్జున్ తన స్నేహితుడు వైసీపీకి చెందినటువంటి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి సపోర్టుగా నంద్యాలకు వెళ్ళి సో అతనికి ఓటేయమని చెప్పేసి ప్రజల్ని, అక్కడ ఓటర్లని అభ్యర్థించడం, అది చాలా వివాదానికి దారితీయటం మనందరికీ తెలుసు. ఎందుకంటే మెగా ఫ్యామిలీకి చెందినటువంటి పవన్ కళ్యాణ్ ఒకవైపు ఎన్నికల్లో జనసేన అధినేతగా ఎన్నికల్లో నిలబడితే, సో ఆయనకి ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైసీపీ తరపున ఆ పార్టీ అభ్యర్థి తన స్నేహితుడు అని చెప్పేసి నంద్యాల అసెంబ్లీ అభ్యర్థికి ఆయన మద్దతు తెలపటం, ఆయన గెలిపించమని చెప్పడం, సో ఇది తీవ్ర వివాదాస్పదం అవటంతో పాటు చర్చలకు కూడా దారితీసింది.
అంటే దాన్ని
ఎందుకంటే తన మామయ్య పవన్ కళ్యాణ్కి ఏమో ట్వీట్ చేసి ఊరుకున్నారు, ఈయనకి మాత్రం ట్వీట్ చేయి, పైగా తను దానికి వివరణ కూడా ఇచ్చాడు. యాక్చువల్గా పోయిన ఐదేళ్ల క్రితం అయితే ట్వీట్తో సరిపెట్టాను, కానీ ఈసారి ట్వీట్తో కాదు, ప్రత్యక్షంగా అతనికి మద్దతు తెలపాలనే ఉద్దేశంతోనే తన అవసరం లేదన్నా కూడా నేను వచ్చానని చెప్పేసి మరి ఏదైతే ఆయన చెప్పాడో అది ఇంకా అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. సో దాని తర్వాత అది జరిగిన రెండు రోజుల తర్వాత నాగబాబు గారు చేసిన ట్వీట్ ఏదైతే ఉందో అది సో రెండు కుటుంబాల మధ్య ఆ దూరాన్ని ఎలా ఉంది అది వాళ్ళిద్దరు రెండు కుటుంబాలు అనేవి తేటతల్లం చేసింది.
ట్వీట్
మనందరి అది మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవాల్సిన పని లేదు. మనతో పాటు ఉంటూ పరాయి వాళ్ళతో పనిచేసేవాడు మనవాడైనా పరాయి వాడని చెప్పేసి చెప్పడం, అలాగే పరాయి వాడైనా మనతో నిలబడేవాడు మనోడని చెప్పడం, అది కరెక్ట్గా ఆయన అల్లు అర్జున్ ఉద్దేశించే చేశారనేది అందరికీ, ప్రపంచానికి అందరికీ అర్థమైపోయి దానికి దాన్ని ఎక్కువ ప్రచారంలో తేవడం. ఎందుకంటే with in no time Nagababu గారి అకౌంట్లో ఒక ట్వీటు మిలియన్ వ్యూస్ని దాటడం అనేది ఫస్ట్ టైం అదే మనం చూసింది.
అవును.
సో అంతగా అది రీచ్ అయిపోయింది అనమాట. సో దానివల్ల మళ్ళీ వేరే వేరే విపరిణామాలకు దారితీస్తున్న ఉద్దేశంతో నాగబాబు ఆ ట్వీట్ని డిలీట్ చేశారు తర్వాత. సో అయినప్పటికీ కూడా ఇటు మెగా ఫ్యాన్స్ అటు అల్లు ఆర్మీ వీళ్ళిద్దరి మధ్య సోషల్ మీడియా మీదుగా ఆ వార్ అయితే నడుస్తూనే ఉంది. సో రెండు సపరేట్, అంటే మెగా ఫ్యాన్స్ వేరు, అల్లు ఆర్మీ వేరు అనేది అది ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఈయన అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది అని చెప్పి చెప్పడం.
అల్లు ఉంది.
అలాగే ఒకసారి ఆ అల్లు అర్జున్కు సంబంధించినటువంటి ఒక ఈవెంట్లో అందరూ పవన్ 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 అని చెప్పేసి అరుతా ఉంటే ఆయన ఆ మాట నేను అన్నా అని చెప్పేసి చెప్పటం కూడా. సో అది అప్పటి నుంచే కూడా మెగా ఫ్యాన్స్లో అల్లు అర్జున్ పట్ల ఒక వ్యతిరేక భావన అనేది పడసూపుతూ వస్తూ అది పెరిగి పెరిగి ఇప్పుడు పరాకాష్ఠకు చేరిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే సో పవన్ కళ్యాణ్ అంటే విపరీతంగా ప్రేమించేటువంటి, విపరీతమైన అభిమానించే తన సాయి ధరమ్ తేజ్, ఎందుకంటే తను స్వయాన పవన్ కళ్యాణ్ మేనల్లుడు తను.
సాయి ధరమ్ తేజ్ మేనల్లుడు,
సో కాబట్టి తను కూడా ఆ రోజు పిఠాపురంకి వెళ్ళి మామయ్య తరపున ప్రచారం చేశారు. దాని మీద రాళ్ళు కూడా వేశారు ఆయన ప్రచారంలో కొంతమంది ఆగంతకులు, ఇది కూడా మనం చూసాం. సో ఇప్పుడు ఆయన నిన్న అన్ఫాలో చేయటం ఇద్దరిని కూడా భార్యాభర్తలు అటు అల్లు అర్జున్తో పాటు ఆయన భార్య స్నేహ స్నేహను కూడా ఇటు ట్విట్టర్ అటు ఇన్స్టా రెండు వేదికల మీద రెండు సామాజిక మాధ్యమాల్లో కూడా ఆయన అన్ఫాలో చేయటం అనేది ఇప్పుడు మరింత అంటే ఆ కుటుంబాల మధ్య బాగా దూరం పెరిగిపోయింది అనే అభిప్రాయాన్ని మరింత బలపరిచేట్టు చేసిందని చెప్పాలి.
అల్లు స్నేహ దూరం పెరిగిందని
నిజానికి ఈ పని ఇప్పుడు చేయటం అంటే ఎప్పుడో చేస్తే లేదా
అది అప్పుడు అయిపోయింది.
ఉండేది, కానీ ఇప్పుడు సందర్భం ఏదైతే అర్ధం మధ్య నడుస్తుందో మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య ఏదైతే ఆ గ్యాప్ ఉందనే ఒక ప్రచారం బాగా ఊపందుకుంటున్న సందర్భంలో ఈయన అన్ఫాలో చేయటం అనేది ఖచ్చితంగా సో మరింత అభిప్రాయానికి మరింత బలపరిచేట్లు ఉందని చెప్పేసి చెప్పాలి. సో తను కాన్షియస్గానే ఇది చేసినట్లు అనుకోవాలి. అంటే అల్లు అర్జున్ పట్ల మిగతా ఆ మెగా ఫ్యామిలీలో అందరికీ కూడా సో వాళ్ళంతా గుస్సా అవుతున్నట్టుగానే మనకి కనిపిస్తూ ఉంది. ఇది అల్లు అరవింద్కి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి ఆయన కొంత ఇబ్బంది పడుతున్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే తను కొడుకు నంద్యాలకు వెళ్ళిన రోజే ఈయన పిఠాపురం పిఠాపురం వెళ్ళారు.
అవును, సురేఖతో సురేఖ గారితో వెళ్ళారు ప్రచారానికి
అవును, అట్లా ఆయన వెళ్ళినప్పటికీ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారంలో కానీ లేదా పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత చిరంజీవి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా మిగతా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటే ఒక అల్లు ఫ్యామిలీ అక్కడ ఎవరూ కనిపించలేదు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ కనిపించలేదు.
కుటుంబ సభ్యులతో.
అరవింద్ గారు కానీ, ఆయన భార్య కానీ, అలాగే ఆయన పిల్లలు కానీ ఎవరు కూడా, అర్జున్ కానీ వాళ్ళ బ్రదర్స్ ఎవరు కూడా లేకపోవటం కూడా అప్పుడు దాన్ని అందరూ కూడా పాయింట్అవుట్ చేసిన సందర్భం. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రమాణ స్వీకారానికి, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి మళ్ళీ చాలా మంది మెగా ఫ్యామిలీకి చెందినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు.
మొత్తం అందరు వచ్చారు, ఒక స్పెషల్ బస్ లోనే వచ్చారు ఫ్యామిలీ మొత్తం.
ఎస్, కానీ వాళ్ళు ఎవరు అక్కడ మళ్ళీ మైనస్ అల్లు ఫ్యామిలీ అనే మనం చూసామది.
అల్లు ఫ్యామిలీ కనిపించలేదు.
సో ఇదంతా కూడా ఖచ్చితంగా రెండు కుటుంబాల మధ్య ఎడం పెరుగుతుంది, దూరం పెరుగుతుంది అనటానికి ఇవన్నీ నిదర్శనం అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. బహుశా ఇదివరకట్లాగా సో ఇప్పుడు వాళ్ళ మధ్య, ఎందుకంటే చిరంజీవి అల్లు అరవిందుల మధ్య వాళ్ళిద్దరి మధ్య కేవలం బంధు బంధుత్వం మాత్రమే కాదు, వాళ్ళు గాఢమైనటువంటి స్నేహితులు కూడా. సో చిరంజీవి కోసం, చిరంజీవి కెరీర్ కోసం అల్లు అరవింద్ ఆయన ఎంతగా ప్రయత్నం ఆ రోజుల్లో, సో ఆయనకి అవకాశాలు కల్పించడంలో చిరంజీవికి, అలాగే ఆయన కెరీర్ని డెవలప్ చేయడంలో, డిజైన్ చేయడంలో అల్లు అరవింద్ యొక్క పాత్ర సో చాలా ఎక్కువ ఉందని చెప్పేసి చాలా మందికి తెలిసిన విషయమే. అలాగే చిరంజీవి గారు కూడా అరవింద్ అంటే, తన బావమరిది అంటే చాలా అభిమానిస్తారు. చాలా సందర్భాల్లో సో ఆయన్ని కొంతమంది వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచడానికి చూసినా కూడా చిరంజీవి చలించలేదు, అది ప్రపంచానికి తెలుసది. సో అరవింద్కి అంతటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని తన హృదయంలోనే ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఈ అల్లు అర్జున్ చేసినటువంటి చేస్తున్నటువంటి ఈ పనుల వల్ల, ఈ చర్యల వల్ల రెండు కుటుంబాల మధ్య దూరం పెరుగుతుంది అనేది అటు అల్లు అరవింద్ను కూడా ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నటువంటి విషయమే. కొడుకుకి సపోర్ట్ చేయాలా లేకపోతే బావ కుటుంబానికి సపోర్ట్ చేయాలా అనే విషయంలో ఆయన ఒక చెప్పాలంటే అడకత్తెరలో అడకత్తెరలో పోక చెక్కలాగా అవుతున్నారు అని కొంతమంది అంటే సన్నిహిత వర్గాలు చెబుతున్నటువంటి మాట.
అటు ఇటుగా.
ఎందుకంటే అల్లు అర్జున్ తగ్గేదేలే పుష్ప డైలాగులో తనే చెప్పినట్టు ఆ తరహాలోనే వ్యవహరిస్తూ ఉన్నాడు. రేపు పుష్ప టూ రాబోతోంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్న. అయితే తాజాగా ఏంటంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుందా లేదా, పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా తాజాగా ఆ వార్తలు అయితే వస్తున్నాయి.
అవునవును,
సో మేకర్స్ నుంచి అయితే ఇంతవరకు అఫీషియల్గా పోస్ట్పోన్మెంట్ సంబంధించి ఎలాంటిది రాలేదు.
ఎలాంటి కన్ఫర్మేషన్ అయితే
ప్రస్తుతానికైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనే అనుకోవాలి. బట్ దీనిపై మెగా ఫ్యాన్స్ సో ఎలా రెస్పాండ్ అవుతారు ఆ సినిమా విషయంలో? సో ఇప్పుడు దాకా అల్లు అర్జున్ ఎంతో కొంత వాళ్ళు తమ ఫ్యామిలీ మెంబర్స్, తమ కాంపౌండ్ హీరోగానే చూస్తూ వచ్చిన వాళ్ళు ఈ పుష్ప టూకి ఎలా వాళ్ళు తీసుకుంటారు ఆ సినిమాని అనేది కొంత ఎదురు చూస్తున్నారు.
ఎలాంటి రెస్పాండ్ అవుతారు?
అసలు ఏం జరగబోతుంది, అది వస్తే కనుక వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారా లేదా మెగా ఫ్యాన్స్ ఆ మూవీకి అనేది చాలామంది కుతూహలం రేకెత్తిస్తున్నటువంటి విషయం.
Right sir.